Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్, ఇదేం సమరం రా నయనా అని ఇసుక్కుంటున్నారు ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, టాలీవుడ్లో సినీ ntr ఇంకా ఐకాన్ బాబులు ఎప్పుడూ సమర శంకారు పూరించుకుంటూ ఉంటారు. వీళ్ళది నిజంగా ఒక గమ్మత్తైన సమరం అని ఒప్పుకొని తీరాల్సిందే. ఒకరికేమో బ్రేక్ ఈవెన్ ఉండదు, ఇంకొకరికేమో డే వన్ రికార్డ్ ఎట్టుంటుందో తెలియదు. అయినా కూడా టైర్ వన్లో విపరీతంగా కష్టపడుతూ ఉంటారు ఇల్లు. ఇక ఇప్పుడు ఇద్దరు చెరొక ఫ్యాన్ ఇండియా సైన్మాలు చేసుకుంటూ ఉన్న సంగతి మనకు తెలిసిన విషయమే. ఇక్కడ కూడా ఒక గమ్మత్తైన విషయం ఏంటంటే, యాదృచ్ఛికంగా రెండింటికి మినిమం బజ్ కూడా లేదు మార్కెట్ సర్కిల్స్లో. ముందుగా ఐకాన్ బాబు పుచ్చప్ప సినిమా విషయానికి వస్తే, 3 ఏళ్ల క్రితం ఫస్ట్ పార్ట్ వచ్చింది. నిజానికి ఇది తెలుగులో ఫ్లాప్ అయినా కూడా కరోనా టైంలో హిందీలో సినిమాలేమీ లేక కూసింత ఆడేసింది అక్కడ. దాంతో తాను కూడా నిఖిల్ అన్నయ్య, రిషబ్ శెట్టి అన్నయ్యలాగా ఫ్యాన్ ఇండియా హీరో అనుకున్నాడు ఐకాన్ బాబు. దీంతో లెక్కల మాస్టారు సుక్కు సార్ని వదలకుండా గట్టిగా పట్టేసుకొని పార్ట్ 2 తీయాల్సిందే అని బుక్ చేశాడు. ఒరే నాయనా, నా దగ్గర స్క్రిప్ట్ లేదురా స్వామి అంటున్నా కూడా వినకుండా ఇబ్బంది పెట్టడంతో, సర్లే నాదేం పోయింది, పోతే ప్రొడ్యూసర్ కదా అని 3 ఏళ్లగా ఆ సీక్వెల్ సైన్మాని చెక్కుతూనే ఉన్నాడు సుక్కు మాస్టర్. ఇప్పటికీ 50% కూడా అవ్వలేదంట. నిజానికి కేజీఎఫ్, బాహుబలి సినిమాలు కూడా ఇంత టైం తీసుకోలేదండి బాబు అని వాపోతున్నారు ట్రేడ్ పండితులు. ఆ రేంజ్లో ఏం తీస్తున్నారో మరి వాళ్ళకే తెలియాలి. ఇక మార్కెట్ విషయానికి వస్తే మినిమం బజ్ కూడా ఈ సీక్వెల్ పైన లేదన్నది నిర్వివాదాంశం. దానికి తోడు ఫస్ట్ పార్ట్ లాసులు రావడం వల్ల డిస్కౌంట్లు అడుగుతున్నారంట బయర్స్. అది ఐకాన్ బాబు పుచ్చపా కష్టాలు. ఇక చిన్న ntr విషయానికి వస్తే, ఆర్ఆర్ఆర్ రాజమౌళి సినిమా అయినప్పటికీ మల్టీ స్టారర్ కదా, రామ్ చరణ్ని ఈజీగా డామినేటింగ్ చేసేసి క్రెడిట్ కొట్టేద్దామని ఆశపడ్డాడు చిన్న ntr. కానీ అనూహ్యంగా తొక్కుకుంటూ పోవాలే అని నినదించిన చిన్న ntr ని శాంతం తొక్కేశాడు రామ్ చరణ్. ఇక దాంతో డిప్రెషన్లోకి వెళ్ళి ఆర్ఆర్ఆర్ రిలీజ్ అయిన సంవత్సరం తర్వాత ఇంక ఏ స్టార్ డైరెక్టర్ దొరకపోవడంతో పాదఘట్టం కొరటాల మామతో ఫ్యాన్ ఇండియా సైన్మాకి శ్రీకారం చుట్టాడు. అసలు రొట్టాల కొరటాలతో ఫ్యాన్ ఇండియా సైన్మా అనగానే బిజినెస్ సర్కిల్స్లో మినిమం ఇంట్రెస్ట్ లేకుండా పోయింది. దానికి తోడు ఆ సైన్మా ఒకటి కాదు 2 పార్ట్స్ అనేసరికి మొత్తం ఢమాలన్నమాట. ఇవాళ సెకండ్ సింగిల్ పాట వదులుతున్నాం అని అనౌన్సింగ్ చేసినా కూడా పట్టించుకున్న నాదుడు లేడు. అది చిన్న ntr సైన్మా కష్టాలు. ఇక ఇప్పుడు చిన్న ntr, ఐకాన్ బాబులు తమ తమ సైన్మాలను పోస్ట్ పోన్ మీద పోస్ట్ పోన్ చేసేసుకుంటూ మళ్ళీ పోటీ పడుతున్నారు. ఇవన్నీ చూసిన ట్రేడ్ పండితులు, ఏంది వయా మీ బాధ, అసలు మీ గురించి మీరేమనుకుంటున్నారు, అసలు ఫ్యాన్ ఇండియా తీసే పద్ధతి ఇదేనా అసలు అని నొక్కి వక్కానిస్తున్నారన్నమాట. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinion. See you again.